My name is Hemadikshita. My school name is MPP School. My studying is fourth class. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదవనేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నిటినీ చక్కగా గ్రహించగలుగుతాడు. కానీ అసలు చదువు అంటే ఏమిటి? కేవలం పుస్తకాలు చదవటమే కాదు, వాటి నిజమైన భావం తెలుసుకొని చదవటమే నిజమైన చదువు.
అందరికీ నమస్కారం. నా పేరు పిసి లాలిత్యారెడ్డి. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను శ్రీ అరబిందో ఇంటిగ్రల్ స్కూల్లో చదువుతున్నాను. ఇంద్రియముల బట్టి ఈడ్చుచునుండగా వెర్రి మనుజుడేల వెదకు శివుని, ఇంద్రియముల రోసి ఈసుని జూడరా విశ్వదాభిరామ వినురవేమ. భావము: ఇంద్రియాలు లాగుతూ ఉంటే వెర్రి మనిషి శివుని కోసం వెతకడం వీలు కాదు. ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని శివుణ్ణి చూడాలి.
ఈ వేమన సేవా సమితిని ఏర్పాటు చేసి ఆ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ పెద్దలందరి యొక్క సహాయ సహకారాలతో వేమన విగ్రహాన్ని మన శివాలయం వీధిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏడు నుంచి ఆ వేమన విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ సందర్భం నుంచి ప్రతి ఏటా విద్యార్థిని విద్యార్థులకు వేమన సాహిత్యాన్ని పరిచయం చేయాలన్నటువంటి ఒక సమున్నతమైనటువంటి ఆశయంతో వేమన సాహిత్యం నాటి సమాజము కాదు, నేటి సమాజము కాదు, భావి సమాజానికి అంతటికీ కూడా ఆదర్శవంతమైనటువంటి సాహిత్యాన్ని అందించినటువంటి వేమన గారిని మరవకుండా వారి స్ఫూర్తిని సమాజ నిర్మాణం కొరకు భావి తరాలకు అందించాలన్నటువంటి ఒక ఉద్దేశ్యంతో ఈ వేమన సేవా సమితి ఆధ్వర్యంలో ఈ చిన్నారులకు పద్యపఠనం పోటీలు, చిత్రలేఖనం పోటీలు, వ్యాసరచన పోటీలు ప్రతి ఏటా నిర్వహించి వారికి ఆకర్షణీయమైనటువంటి బహుమతులను అందజేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం నిర్వహణకు హితోధికంగా సహకరించేటువంటి పెద్దలందరికీ మరియు మన పాఠశాల విద్యాశాఖకు, ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తుంది.
వేమన గురించి మనం ఈ రోజుల్లో పెద్దగా తెలియని వారు ఉండరు. ఎందుకంటే ఒక నానుడి ఉంది, వేమన పేరు తెలియని వారు, కనీసం ఒక్క పద్యమైనా తెలియని వారు, వానకు తడని వారు లేరు మన ఆంధ్ర రాష్ట్రంలోని ఒక పేరు. కానీ ఇది ఊరికే రాలేదు. వేమన ఏ రోజు పుస్తకం రాయలేదు. ఆయన దేశ దిగంబరి, ఆయన ఎప్పుడు దిగంబరంగా ఊరూరు తిరిగి ఆయన చెప్పిన వాక్యాలను ప్రతి ఒక్క ప్రజలు వాళ్ళ నోళ్ళల్లో గుర్తుపెట్టుకొని అది ముఖత నోటి ద్వారా వచ్చిందే తప్ప వేమన పుస్తకం రాయలేదు. కానీ ఆ వేమన యొక్క గొప్పదనాన్ని బ్రౌన్ అనే ఒక విదేశస్తుడు ఎంతో శ్రమ కోర్చి కడప జిల్లా కలెక్టర్గా ఉన్న రోజుల్లో ఎంతోమందిని ఇక్కడున్న మన కడప జిల్లాలో ఉండే మహాపండితులను, ఎవరెవరైతే వేమన గురించి పద్యాలు తెలిసిన యొక్క వ్యక్తులందరినీ పిలిపించి వాళ్ళందరినీ కూర్చోబెట్టి డబ్బులు ఇచ్చి వాళ్ళందరితో కూడా పద్యాలన్నీ రాయించి దాన్ని సంకలనం చేసి ఇంగ్లీషులో లైబ్రరీలో బ్రిటన్లో ఉంది ఆయన ఒరిజినల్ పుస్తకం. దరిద్రం ఏంటంటే ఆ యొక్క పుస్తకం మన దగ్గర లేదు.
ఇక్కడికి వచ్చిన పిల్లలు, పిల్లల తల్లిదండ్రులకు, టీచర్స్కు అందరికీ నేను చెప్పే మాట ఒక చిన్న మాట. అందరూ ఇక్కడికి వచ్చిన చాలా సంతోషకరంగా ఉంది. వేమన సార్ చెప్పినట్టు వేమన విగ్రహం పెట్టేటప్పుడు చిన్న విగ్రహం ఉన్నది. మేమైతే 10 సంవత్సరము వేమనకు దండ చేసి టెంకాయ కొట్టేవాళ్ళము. అయితే మొట్టమొదట వేమన పద్యాలు అనేది కూడా నేను పిల్లప్పుడు చిన్నతనంలోనే ఈ పద్యాలు నేను అప్పుడే మాకు చెప్పేవాళ్ళు. వేమన పద్యాలు అప్పుడే పుట్టినాయి, ఆయనతో పాటే పద్యాలు కూడా పుట్టినాయి.
యోగి వేమన గొప్ప ప్రజాకవి. ఆయన గొప్ప మానసిక వైద్యుడు కూడా. ఎందుకంటే మనుషుల గురించి, మనస్తత్వాల గురించి ఎలా మెలగాలనేది ఎప్పుడో 400-500 ఏళ్ల క్రితం పరిస్థితులు ఎలా వస్తాయి ఏమైనది అన్నీ కనుక్కొని అవన్నిటి గురించి కూడా కొంత చెప్తా, ఒక పద్యాల రూపంలో పాడుతా ప్రతి ఊర్లో చెప్తా వచ్చినాడు. అవన్నీ సేకరించడము ఈ వేమన శతకమైంది. ఈ పొద్దు ఆ వేమన శతకము పెద్ద బాల శిక్ష మాదిరి చిన్నపిల్లలకి అక్కడి నుంచే మొదలవుతుంది. అంత గొప్పగా ఉండడం జరిగింది. ఇక్కడ మన ప్రొద్దుటూరు వరకు వస్తే ఇంతకుముందు చెప్పినట్టు సమీక్ష అందరి సామూహిక కృషితో మొత్తం మీద అక్కడేమో యోగి వేమన విగ్రహాన్ని ఒకటి ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతిష్ఠించడంతోనే ఆగకుండా యోగి వేమన సేవా సమితి అంతటితో మా పని అయిపోయింది అనుకోకుండా ప్రతి సంవత్సరం ఇటువంటి కార్యక్రమాలు చేయడము, చిన్నపిల్లలకు స్ఫూర్తి కలిగించేటట్టు ఈ చిత్రలేఖనము ఇవన్నీ చేయడము, వేమన గురించి కూడా అందరికీ తెలిసేటట్టు చేయడం అనేది చాలా అభినందించదగ్గ విషయము. చాలా.